ఓం గంగణపదే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ శివాయమో నమ నమ శివాయ శివాయ క్రీ మహాహాకాళికాయ నమోన్నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్వాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమోన్నమ దాత్రేయాయ నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణాపూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్నమ మహాకాళికాయి నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ వాస్తు వాస్తుదిద్ధాంతిని వీక్షకులకందరికీ కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యానికి కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురు కటాక్షం లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపముచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామ జపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా శివకేశరికి ఇద్దరికి కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తికా నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్నం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత జ్ఞాతకృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని చెకరించేది ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుకు రంతు మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆరి ఆచరించడం కానీ చెరుగ్రహంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కానీ వట్టివేరు అనేది ఉంటుంది వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ వట్టివేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వర ఆయున మౌనమ పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ మే పరమేశ్వర ఆయుమోన్మ అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసం ఎవరైతే కనుక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేసి చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశరికి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి ఏ దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరు కూడా వరలిచే దేవుళ్ళే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్మాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది వాజపేయ శాంతపన బ్రహ్మయజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపతి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శనివ్యాగమనుడు అంతా కూడా పూర్వభ పూర్వభ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాఘమానుడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క అంగారకుడంతా కూడా ఈ యొక్క కరకడ్ ప్రధానంగా చూసుకుంటే రాశిలో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక వృక్ష రాసులో ప్రవేశం చేసి నలభై ఐదు రోజులు దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజో మార్గకం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధియోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరి ఇక్కడ నీచస్థానంలో శుక్రభగవాడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగనుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖులో కూడా ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రభగన్ అనడంతా కూడా తన స్వచ్ఛేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధుధ భగవన్ అడంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతంలో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశవుడి ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గశ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారో దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయాయ నమోనమ అత్రిపుత్రాయ అనసా నమో నమః ప్రధానంగా అనఘపతి అయిన ఈ యొక్క అనగాస్వామి అయిన అనగా అనే దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతిని దత్తాత్రేయాయ గురు శరణమ్మమ్మ అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు చరణమ్మ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించిన మాత్రం చేతిని భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించిన మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ప్రాప్తి మోక్షతిథి లభించే విధంగా అనగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక చేతం చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాలు దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రేయ లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్షసిద్ధి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసఫంతలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు నిశ్లేషం చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాధశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకు నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైనా కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టేశ్వరి ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ గురువే గురుమ తులారాశి జాతకులకి గోచారీత్యా నవంబర్ నెల మాస ఫలితాల భాగంగా గ్రహయోగాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి గ్రహస్థితి అంతా కూడా అష్టేశ్వర యోగం సిద్ధిస్తుందా ఏ రకంగా పరిష్కారం ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా తులారాశి జాతకులకంతా కూడా శుక్ర కూడా నవంబర్ మూడో తారీఖు రోజున ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం యొక్క కారణం అవుతుంది మీకంతా కూడా బుధ భగవానుడు కూడా తులరాశిలో సంచారం చేయడం ద్వితీయ స్థానంలో అంతా కూడా అంగారకుడు సూర్య భగవానుడు అంతా కూడా నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు అంతా కూడా అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రోజునే ఈ యొక్క వృచ్చిక రాసులో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశిలో సూర్య భగవానుడు మరియు అంగారకుడు కలిక్ అంతా కూడా లాభసాటిగా ఉంటుంది మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ తులారాశి జాతకులు అంతా కూడా రాశిలో ఈ యొక్క మిత్రగ్రహాల సంచారం అంతా కూడా రాజ యొక్క కారణం అవుతుంది సప్తమాధిపతి ధనస్థానంలో అంత సంచారం చేయడం వల్ల ధనయోగ కారణం అవుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా సుగమంగా ఉంటుంది జన్మజాతకంలో అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడో సప్తమాధిపతి అది చూసుకోవాలి మరియు ఇక్కడ మిత్రగ్రహమైన బుద్ధ భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు ఏ స్థానాల్లో ఉంటే దానికంతా కూడా పరిష్కారం చేసుకోవాలంటే కనుక జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం చేయించుకోవటం వల్ల రాజు యొక్క కారణం అవుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రము మరియు జన్మజాతకం అంతా కూడా చూసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తుల రాశి జాతకులకి విశేషంగా గొబ్బరులు దానం చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది మాసాంతాల్లో ధనయోగాలు అంతా కూడా ఉన్నాయి నీకు రాజు యొక్క కారణం అవుతుంది బృహస్పతి మార్పంతా కూడా అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారణమవుతారు ప్రధానంగా మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది వ్యాపారంలో శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది ఎంత శ్రమ చేసుకుంటే అంత ధనయోగం సిద్ధిస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తెల్ల ఆవాల్ని సమర్పించాలి ప్రధానంగా తేనెతో మహాలక్ష్మి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవాలి సహస్రనామాన్ని పారాయణం చేసుకోవాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేయించుకోవడం అన్నాభిషేకం చేయించుకోవడం లక్షపత్రి పూజనే అభిషేకాన్ని చేసుకోవడం వల్ల మీకంతా కూడా లక్షపత్రి పూజ మారేడు దళాలతో చేస్తూ ఉంటారు విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలు విశేషణ కార్యక్రమాలంతా అంతా కూడా దేవాలయంలో పాల్గొనడం వల్ల మీకంతా కూడా ఈ యొక్క శివ కళ్యాణాన్ని కూడా చేయించుకోవడం వల్ల కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది పుణ్య ప్రాప్తి కలుగుతుంది మార్గశ మాసంలో మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్ట అయిన నామాని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మార్గశిష మాసంలో కూడా యోగకరంగా ఉంటుంది ఈ మాసంలో కార్తీక మాసం మరియు మార్గశిష మాసం కూడా ప్రారంభమవుతుంది కావున అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది అన్నాభిషేకం చేయించండి అన్నదానం చేయండి తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం తగ్గిస్తుంది అష్టైశ్వర రాతి కలుగుతుంది శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు కార్తీక మాసంలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతి కనుక కార్తీక పురాణాన్ని పట్టం చేసుకుంటూ ఉండాలి శివ పురాణం కానీ మరియు ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం కానీ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క సేవలో అంతా కూడా శ్రద్ధగా పూజ చేసుకోవడం కానీ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పఠనం చేసుకోవడం వల్ల శివ పురాణాన్ని పఠనం చేసుకోవడం వల్ల కానీ దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల రాజయోగం తెస్తుంది ఇక్కడ గ్రహస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారీత్యా గ్రహస్థితి అనేది జన్మజాతకంలో గ్రహస్థితి అనేది వేరుగా ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వీక్షకులకి అంతా కూడా చెప్పేది ఏంటిదంటే ప్రధానంగా మీ జన్మ జాతకాన్ని మీరు పరిశీలన చేసుకొని విశ్లేషణంగా మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా చూసుకోవడం వల్ల జాతకానికి దోషాలకి అంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల కారణం కారణమవుతుంది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం శివకేశవులకి అమ్మవారికి అంతా కూడా చాలా ప్రీతికరమైన మాసం కావున విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క జపహోమాది కార్యక్రమాలు కానీ పరమేశ్వరుడు ప్రీతికరంగా మహావిష్ణువుకి శివదేశులకు ప్రీతికరంగా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం తీయించడానికి పుణ్యయోగం తెద్దించడానికి ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి రుణవాదం నుంచి బయటపడడానికి కానీ మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడడానికి కానీ బృహస్పతి మార్పు వల్ల రాజయోగం తెద్ధిస్తుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా నారికేళ్ల జలంతో పసుపుతోటి మరియు చెరుకు రసంతో ఈ యొక్క దానివ పళ్ళ రసంతో ఈ యొక్క తేనెతోటి విశేష అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నాభిషేకాన్ని చేయడం వల్ల కాలంలో ఎవరైతే కనుక విశేషమైన అభిషేకం చేస్తుంటారు ప్రధానంగా ఈ యొక్క షట్కాల పూజ అంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చేయించుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది రుద్రాక్షమాలని ఈ మాసంలో ధరణ చేయాలి ఎవరైతే కనుక రుద్రాక్షమాలను ధారణ చేస్తూ ఉంటారో పుణ్యయోగం స్థితిస్తుంది అష్టైశ్వరప్తి కలుగుతుంది రుద్రాక్ష అంతా కూడా కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా రుద్రాభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్షమాలనంతా కూడా మెళ్ళలో ధరించడం పంచముఖి రుద్రాక్షమాల గానీ సప్తముఖి రుద్రాక్షమాల కానీ ఏకముఖి రుద్రాక్షమాల కానీ షణ్ముఖి రుద్రాక్షమాల కానీ అందరూ కూడా ధరించాలి తద్వారా రాజయోగ కారణం అవుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్షమాల వేసుకోగాని మీరంతా కూడా నియోగం సిద్ధిస్తుంది కావున దానికి మీరు నియమాలు కూడా పాటించాలి రుద్రాక్షమాలంతా కూడా ధరణం చేయడం నియమాలు కూడా భక్తి శ్రద్ధగా ఆచరించడం తద్వారా మంచి ఫలితాలు వస్తాయి మాల వేసుకున్న తర్వాత దాని నియమ నిబంధనలు అంతా కూడా ఉంటాయి దాని నియమాలన్నీ కూడా తెలుసుకొని గురువులు తెలుసుకుంటే కనుక గురువు ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తికలు అవుతుంది మీరంతా కూడా రాజీ కారణం అవుతుంది శ్రీమహ ప్రినిమ